హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇది చూడండి, ఇది వచ్చేసి ఎగ్జాక్ట్గా తిరుపతిలో మెటర్నిటీ హాస్పిటల్ అంటారు కదా, ఆపోజిట్లోనే ఉంది ఎగ్జిబిషన్. చూడండి, ఇక్కడంతా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఈ 6 పీసులు వచ్చి 120 రూపీస్ అంట. 6 పీసెస్ వచ్చి 120. ఈ బౌల్ వచ్చేసి 450 అంట ఒక బౌలు. ఈ బౌల్ అయితే 500 అంట. ఇదిగోండి, ఇవి మామూలు కీ చైన్లు ఉంటాయి కదా మన ఇంట్లో, లాక్లు అలాంటివి తగిలించుకోవడానికి బాగున్నాయి కదా. ఇదేదో ఇంకా భలే ఉంది, పిల్లల ఆట వస్తువు అనుకుంటా ఇది. సైకిల్, రిక్షా.
భయ్యా బుల్లెట్ ఎంత భయ్యా?
ఇదంతా లేడీస్కి పర్చేస్ చేసుకునేటివి. Nail polish, eyebrow pencil, ear రింగ్సా? ఎవరికవి?
बोलो मैम, देखिए स्कर्ट्स वगैरह 100 రూపీస్.
ఒక సెట్. 150 అంట ఇది ఒకటి. 150 అంట ఒకటి.
शिफॉन में चाहिए, ये 150 का है, ये कॉटन में है, ये भी 150 का है। Colour design
150 one piece. Cloths అయితే చాలా బాగున్నాయి. XL, double XL.
Size मिलेगा,
ఎంత ఒకటి పీసు?
250.
250.
ये 150 आएगा, ये 250 आएगा।
చాలా బాగున్నాయి క్లాత్స్ అయితే. ఇటు దివానా సెట్స్ ఉన్నాయి, సోఫా కవర్స్. ఇది సోఫా కవర్స్.
ये चिकन कपड़ा 300 का आएगा।